నమస్కారం, Aksharalipiకి స్వాగతం. మనం ఈరోజు సతీ సహగమనం గురించి తెలుసుకుందాం. సతీ అనేది భారతదేశంలో ఒక చారిత్రాత్మక పద్ధతి. దీనిలో ఒక వితంతువు తన మరణించిన భర్త యొక్క అంత్యక్రియల చితిపై కూర్చొని తనను తాను త్యాగం చేసుకుంటుంది. ఇది డిసెంబర్ 4వ తేదీన దీనిని రద్దు చేశారు. ఇది ఒక మహాజాతరలా జరిగేది. మేళ తాళాలతో ఊరేగింపుగా ఊరు ఊరంతా తరలిపోయేవారు. చనిపోయిన భర్తకు చితి పేర్చి చితిపైన పెద్ద మంచె వేసి దానిపై స్త్రీని కూర్చోబెట్టి చితిపై తన భర్త శవానికి నిప్పు అంటించగానే మంచె యొక్క 4 కర్రలను నలుగురు తొలగించేవారు. అలా మంచెపై కూర్చున్న స్త్రీ కాలుతున్న భర్త చితిపై పడిపోయేది. సతీ సహగమనం లేదా సతీ దేవనాగరి లిపి ఇది. భర్త చనిపోయిన స్త్రీలు భర్త యొక్క చితి మంటలతో తమంతట తామే దూరి సజీవంగా తగలబెట్టుకునే ఆచారము. సతి అంటే భార్య, సహగమనము అంటే కలిసిపోవటం. చనిపోయిన పతితో పాటు భార్య కూడా చనిపోవటాన్ని సతీ సహగమనము అని పేరు. ఇలా చనిపోయిన పతితో పాటు భార్య బలవంతంగా మరణించటం అనేది పురాణాలలో కనిపించదు. శివపురాణంలో సతీదేవి వృత్తాంతంలో కానీ, రామాయణంలో సీతాదేవి అగ్నిప్రవేశంలో కానీ చనిపోయిన భర్తతో అనుగమించటం అనే అంశం వర్తించదు. బహుశా మంగోలుల దాడుల కాలంలో స్త్రీలకు కలగబోయే బానిసత్వం నుంచి తప్పించటానికి స్వచ్ఛందంగానో బలవంతంగానో ఈ దురాచారం మొదలైందని చరిత్రకారుల విశ్లేషణ. దేశవ్యాప్తంగా క్షత్రియ కులాల్లో సతీ సహగమనం ఉండేది. ఉత్తరాదిన రాజపుత్ర సామ్రాజ్యాల్లోనూ మరియు దక్షిణాదిన కళింగ విజయనగర సామ్రాజ్యంలో కూడా ఈ పద్ధతి అమలులో ఉండేది. ఆనాడు అనగా సుమారు 500 సంవత్సరాల క్రితం హంపి విజయనగరాన్ని సందర్శించిన ఒక పోర్చుగీసు యాత్రికుడు సతీ సహగమన వ్యవహారాన్ని స్వయంగా చూసి వ్రాసిన వ్యాసానికి తెలుగు అనువాదం చేశారు. ఈ రాజ్యంలోని ప్రజలందరూ విగ్రహారాధకులే. స్త్రీలు చనిపోయి తమ భర్తతో పాటు చితిలో దూకి మరణించడం వీరి ఆచారం. దీన్ని వీరు గౌరవప్రదమైన చర్యగా భావిస్తారు. భర్త చనిపోయినప్పుడు భార్య బంధువర్గంతో కలిసి రోదిస్తుంది. కానీ ఆ రోదన ఒక పరిమితిని దాటితే ఆ స్త్రీ తన భర్తతో పాటు సహగమనానికి సిద్ధంగా లేదని భావిస్తారు. ఆమె ఏడుపు మానగానే సతీ సహగమనానికి పురిగొల్పుతారు. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారానికి, సాంప్రదాయానికి భంగం కలిగించవద్దని బోధిస్తారు. ఆ తర్వాత మరణించిన వ్యక్తిని కర్రలతో చేసిన వేదికపై పడుకోబెట్టి పూలతో అలంకరిస్తారు. అతని భార్యను ఒక చిన్న గుర్రంపై కూర్చోబెట్టి శవం వెంబడి పంపుతారు. అప్పుడు ఆమె తనకున్న ఆభరణాలన్నింటినీ ధరించి ఉంటుంది. అన్ని రకాల పూలను కూడా ధరించి ఉంటుంది. చేతిలో అద్దం కూడా ధరించి ఉంటుంది. శవం వెంబడి అనేక సంగీత వాయిద్యాలు, బాజా భజంత్రీలు రాగా వెనుక బంధుజన సముదాయం నడుస్తుంది. వీరందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఒక వ్యక్తి వాయిద్యాన్ని వాయిస్తూ ఆ స్త్రీ వైపు చూసి ఇలా పాట పాడతాడు. నీవు నీ భర్తను చేరడానికి వెళుతున్నావు. దానికి ఆ స్త్రీ సమాధానంగా అవును, నేను నా భర్త వద్దకు వెళ్తున్నాను అని పాట ద్వారా తెలుపుతుంది. తంతు.
భర్త శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళి అక్కడ అదివరకే సిద్ధం చేసిన వేదిక చితిపై పెడతారు. మరణించిన వ్యక్తి యొక్క దగ్గరి బంధువు ఒకరు తన తల మీద ఒక నీటితో నిండిన కుండను ఎత్తుకొని చేతిలో ఒక కాగడా ధరించి ఆ వేదిక చితి చుట్టూ 3 సార్లు తిరుగుతాడు. ప్రతి చుట్టుకు ఒక కుండకు రంధ్రం చేస్తారు. చివరిగా ఆ కుండకు అక్కడ పడేసి ఆ కాగడాను శవాన్ని పడుకోబెట్టి కట్టెల వేదికపై విసురుతాడు. అప్పుడు అక్కడ ఉన్నవారు శవానికి నిప్పు పెడతారు. శవం కాలాక అతని భార్య పూజారులతో కలిసి అక్కడికి వస్తుంది. వారు ఆమె పాదాలను కడిగి వారి ఆచారాలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు. అప్పుడు ఆమె తన చేతులతో తన మీదున్న ఆభరణాలను తీసి తన బంధువులైన స్త్రీలకు పంచి ఇస్తుంది. ఆమెకు కొడుకులున్నచో వారికి తనకు ముఖ్యమైన బంధువులకు అప్పజెప్తుంది. ఆమె శరీరం పైనున్నవన్నీ తీసేశాక ఆమెకు ఒక సాధారణ పసుపు బట్టను కట్టబెడతారు. ఆమె బంధువులు ఆమె చేతి పట్టుకోగా ఆమె మరో చేతిలో ఒక కొమ్మను పట్టుకొని ఉంటుంది. ఆమెను 3 సార్లు ఆ చితి చుట్టూ తిప్పుతారు. అప్పుడు ఒక చాపను ఆమెకు ముందు అడ్డంగా పట్టుకొని చితి మంటలు కనబడకుండా చేస్తారు. అప్పుడు ఒక బట్ట, బియ్యం, దువ్వెన, అద్దం, తమలపాకులు వంటి వాటిని ఆ మంటలో పడేస్తారు. ఇవన్నీ భర్త తరపున వస్తువులని వారి నమ్మకం. చివరగా ఆమె అక్కడున్న వారందరి వద్ద సెలవు తీసుకొని నెత్తిన నూనెతో నిండిన కుండతో తనంత తాను ధైర్యంగా మండుచున్న అగ్నికీలలోకి ప్రవేశిస్తుంది. వెనువెంటనే అప్పటికే చేతులలో కర్రలతో సిద్ధంగా ఉన్న ఆమె బంధువులు అందరూ ఆ కర్రలతో ఆమెను కప్పేస్తారు. ఆ తర్వాత బిగ్గరగా తమ విచారాన్ని వ్యక్తపరుస్తారు. ఈ విధానము చాలా ధైర్యంతో కూడుకున్నదే కాక చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ పద్ధతి ఇక్కడి అధికారులకే గాక రాజుకు కూడా వర్తిస్తుంది. ఒకవేళ ఎవరికైనా చాలామంది భార్యలు ఉంటే అతని మరణానంతరం వారందరూ ఇలా అగ్నిప్రవేశం చేయవలసిందే. తెలుగువారికి మాత్రం ఈ ఆచారంలో కొంత మార్పు ఉంది. వారు శవాన్ని భూమిలో పూడ్చిపెడతారు కనుక భర్త శవాన్ని పూడ్చిపెట్టే గోతిలోనే భార్య కొరకు ఇంకో స్థానం సిద్ధం చేస్తారు. భర్త శవానికి పక్కన భార్యను పడుకోబెట్టి ఇద్దరిని పూడ్చిపెడతారు. అప్పుడు భార్య కూడా మరణిస్తుంది. నిషేధం. సతీ సహగమన ఆచారాన్ని మొదటిసారిగా 1515లో గోవాలో పోర్చుగీసు వారు నిషేధించారు. తర్వాత డచ్ వారు, ఫ్రెంచ్ వారు, చించూరా వారు, పాండిచ్చేరి వారు నిషేధించారు. 1798లో బ్రిటిష్ వారు కలకత్తాలో సతీ సహగమనాన్ని నిషేధించారు. బెంగాల్ ప్రెసిడెన్సీ వారు 1817లో నిర్వహించిన సర్వేలో బెంగాల్ రాష్ట్రంలో 700 విధవరాళ్ళు సజీవంగా సతీ సహగమనానికి బలయ్యారు. 1812 నుండి ప్రముఖ సంఘ సంస్కర్త విలియం కేరీ, రాజా రామ్మోహన్ రాయ్ సతీ సహగమన వ్యతిరేక చర్యలు చేపట్టారు. వారి కృషి ఫలితంగా 1829 డిసెంబర్ 4న బెంగాల్ ప్రెసిడెన్సీలో సహగమనాన్ని నిషేధిస్తూ అది పాటించిన వారికి శిక్ష విధించేలా నాటి గవర్నర్లు బెంటింక్ ఆదేశాలు జారీ చేశాడు. 1830 ఫిబ్రవరి 2న ఈ చట్టాన్ని మద్రాసు, బొంబాయి ప్రెసిడెన్సీలో కూడా అమలు చేశారు. ఈ చట్టాన్ని సవాలు చేస్తూ కొందరు కోర్టుకు వెళ్లారు. ఆ కేసు చివరికి లండన్లోని ప్రివీ కౌన్సిల్ దాకా వెళ్ళింది. అక్కడ ఆ పిటిషన్ను కొట్టివేసి నిషేధాన్ని సమర్థించారు. ఆ తర్వాత భారతదేశంలోని సంస్థానాలు కూడా సతీ సహగమనాన్ని నిషేధించాయి. 1940లో బరోడా సంస్థానం నిషేధించింది. 1941లో కొల్హాపూర్ నిషేధించింది. 1846లో జైపూర్ సంస్థానం నిషేధించడంతో అది మిగతా రాజపుత్ర సంస్థానాల్లో ఒక ఉత్ప్రేరకంగా పనిచేసింది. ఆ తర్వాత 4 నెలల్లోనే మొత్తం రాజపుటానాలోని మొత్తం 18 సంస్థానాల్లో 11ఇంటిలో సతీ సహగమనాన్ని నిషేధించారు. ఆ తర్వాత 1847 హైదరాబాద్, గ్వాలియర్, జమ్మూ కాశ్మీర్లో నిషేధించారు. ముస్లిం సంస్థానాలైన అవధ్, భోపాల్లో 1849 నాటికి ఈ ఆచారంపై నిషేధం ఉంది. 1852 కచ్, జోధ్పూర్లలో నిషేధించారు. 1861లో మేవార్ సంస్థానంలో కూడా నిషేధం విధించడంతో భారతదేశం అంతటా సతీ సహగమనాన్ని నిషేధించినట్లయింది. ట్రావనూర్కు సంస్థానంలో సతీ సహగమనం ఆచారం ఉండేది కాదు. ఈ ఆచారాన్ని అనుమతించాలా అని సంస్థానంలోని బ్రిటిషు రెసిడెంటు రాణిగారి పార్వతీబాయి 1818లో అడగగా ఆమె ఆ ఆచారం తమ సంస్థానంలో ఎన్నడూ లేదని, ఇప్పుడు అనుమతించవద్దని చెప్పింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుండి 40 కేసులు సతీ సహగమన ఘటనలు వెలుగులోకి వచ్చాయి. 1987లో రాజస్థాన్ ప్రభుత్వం సతీ సహగమన నిరోధక చట్టాన్ని జారీ చేసింది. దీని ప్రకారం సతీ సహగమనాన్ని ప్రోత్సహించడం క్షమించరాని నేరం. నిజంగా ఎంత ఘోరం కదా! భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలి అనేది చాలా ఘోరమైన విషయం. ఇలాంటి విషయాలను మనం కూడా ఖండించాలి. ఇప్పటికీ చాలామంది భర్త మీద ప్రేమతోనో లేక ఇంకే విధంగానో చనిపోతూ ఉంటారు. అలాంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు అనేదే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.